Mancherial జిల్లా మందమర్రిలో ఉగాది పండుగ సందర్భంగా మందమర్రిలోని సాయిబాబా గుడి వద్ద ప్రజాసేవ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ఉగాది పచ్చడి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు షేక్ అజీముద్దీన్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. ఉగాది పండుగ మన పంచాంగ ప్రకారం మొదటి పండుగ యుగ క్రమాన్ని ఉగాది అంటారని తెలిపారు. ఈ యుగాది శబ్దం ఉగాది అనే కొత్త శబ్దాన్ని ఉత్పత్తి చేసిందన్నారు.
వచ్చి
రాసిపేట స్వామి ఉగాది పచ్చడి తీసుకుంటున్నాడు. వీక్షించండి, చూడండి. అన్న తాగి టేస్ట్ ఎట్లా చెప్పా.
ఆ, ఆ. ఇటు పెట్టు. ఉగాది పచ్చడ మందమర్రి మార్కెట్లో వీళ్ళు స్వచ్ఛందంగా అందరికి కూడా ఇటు సైడ్.
ప్రజాసేవ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ఈరోజు మందమర్రి సాయిబాబా టెంపుల్ దగ్గర ఏదైతే ఈ ఉగాది పండుగ సందర్భంగా ఉగాది పచ్చడిని పంపిణీ చేయడం జరిగింది. ఈ పంపిణీ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ పచ్చడిలో ఏదైతే తీపి కారం ఉంటుందో అలాగే ప్రతి మానవ జీవితంలో కూడా సుఖం, సంతోషం, దుఃఖం కూడా ఉంటుంది. అవన్నీ పోవాలని ఈ యొక్క ఉగాది పంచ ఉగాది పండుగ చే- ప- పండుగను జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ సుఖంగా సంతోషంగా ఉండాలని మా ప్రజాసేవ వెల్ఫేర్ సొసైటీ తరఫున కోరుకుంటున్నాం. జై హింద్.
పట్టణ ప్రజలకు, పుర ప్రముఖులకు, పరిసర ప్రాంత ప్రజలకు నమస్కారం. శోభకృత సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు మందమర్రి పట్టణ ప్రజలకు. మా ప్రజాసేవ వెల్ఫేర్ ఆధ్వర్యంలో ఈరోజు సాయిబాబా టెంపుల్ వద్ద ఆ ఉగాది పచ్చడ ఆ, పంపిణీ చేయడం జరిగింది. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.